పెద్ద వేలి రాసి రాసి చేతులు నిప్పట్టినాయి.
ఎన్ని హోంవర్క్స్ ఇచ్చారు? ఎన్ని అవర్స్ ఉంటాయి మీకు?
4 అవర్స్.
4 అవర్సా?
ఇంకేం చెప్పడు.
ఇంకేం చెప్పరా? ఫస్ట్ పీరియడ్ ఏంటి?
ఫస్ట్ విజయ మేడం వస్తాడు.
Second period?
Telugu madam GK.
Third?
Telugu రాసాక జీకే రాయమంటాడు.
Third period?
ఇంకేం చెప్పడు.
ఇవాళ డైరీ అంత పెద్దగా ఇచ్చారు, అందరూ అలసిపోయారా రాసి రాసి? అందరికీ నీరసం వచ్చేసిందా? ఎన్ని ఇచ్చారు? 9 8?
9, 10.
9, 10 ఇచ్చేసారు హోంవర్క్స్. అందరికీ నీరసం వచ్చేసిందా? నువ్వు మొత్తానికి అలసిపోయావా? ఎలా నీరసం వచ్చేసింది నీకు?
రాసి రాస్తే ఇక్కడ వరకు వచ్చి ఆయాసం వస్తుంది.
అక్కడ వరకు వచ్చి ఆయాసం వస్తుందా? ఆహా. మొత్తం మీకు అన్ని పీరియడ్స్ ఉంటాయా? తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్ అన్నీ ఉంటాయా? మొత్తం అందరు మేడమ్స్ వస్తారు మీకు? నువ్వు చదివేది ఏ class?
UKG B.
UKG B సెక్షనా? ఏదైనా పద్యం చెప్పు.
తీయ మీగడి అయ్యేస్తాను.
పాడు.
తీయ మీగడి చూడవా ఉప్పు ఉప్పు రంబు అంత.
ఇంగ్లీష్లో రైమ్ చెప్పు.
I like you, I like you, the lions and the monkeys too, the lions and the elephants are big, elephants are big. Giraffe neck sola, giraffe neck sola. Tiger sleeps yellow and black, tiger sleeps yellow and black. Camel has bumpy back, camel has bumpy back. Little mouse and elephant. అంతే.